ఇక అమిత్ షా క్షమాపణ చెప్పాలి, చాలా చాలా పెద్ద దుమారం రేపినటువంటి వ్యవహారం, చాలా పెద్ద విషయం. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రచించడంలో కీలక పాత్ర పోషించి భారతదేశంలో ప్రజాస్వామ్యం కానీ లౌకికవాదం కానీ అనేక రకాల వ్యవస్థలకి మూల స్తంభంగా నిలిచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి నిన్న అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి నెంబర్ టూ నాయకుడు చేసినటువంటి కామెంట్స్ తీవ్రంగా కలకలం రేపుతున్నాయి. అంబేద్కర్ని అంబేద్కర్ అంబేద్కర్ అంటారు, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మంటలు రేపుతున్నాయి. నిన్ననే విపక్షాల సభ్యులంతా కూడా పెద్ద స్థాయిలో పార్లమెంట్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా దీని మీద తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తం కాబోతున్నాయి. తక్షణమే హోంమంత్రి క్షమాపణ చెప్పాలి, తన మాటలను ఉపసంహరించుకోవాలి, అంబేద్కర్ గురించి ఆయన చేసినటువంటి కించపరిచే రీతిలో ఉన్నటువంటి మాటలన్నిటికీ ఆయన ఉపసంహరించుకుని క్షమాపణ చెప్పే వరకు నిరసన కొనసాగుతుంది అంటూ ఇండియా కూటమి నేతలంతా కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. వాస్తవానికి ఇండియా కూటమి పార్టీల మధ్య సఖ్యత సన్నగిల్లుతోంది. అనేక రకాల కారణాలతో మమతా బెనర్జీ ఒకవైపు, ఆ కేజ్రీవాల్ మరొక వైపు, ఇలా రకరకాల వైపు లాగుతున్నారు వ్యవహారం. ఇండియా కూటమి ఆ ఐక్యత విచ్ఛిన్నమైపోద్దా, చిన్నాభిన్నం అయిపోద్దా అనేటువంటి చర్చ సాగుతుంది. సరిగ్గా అదే సమయంలో అమిత్ షా చేసినటువంటి కామెంట్స్తో మళ్ళీ ఇండియా కూటమి పక్షాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఉమ్మడిగా ఆందోళనకి పిలుపునిచ్చాయి. పార్లమెంట్లో నిన్న అంబేద్కర్ చిత్రపటాలతో పెద్ద స్థాయిలో నిరసన వ్యక్తం చేశాయి. ఈ రోజు కూడా ఆందోళనలు కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా అమిత్ షా వ్యాఖ్యల మీద పెద్ద స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే అమిత్ షాకి అండగా మోదీ కూడా వచ్చారు. అమిత్ షాని కామే కార్నర్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అమిత్ షాని టార్గెట్ చేసి విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అన్నట్టుగా మోదీ నిన్న స్పందించే ప్రయత్నం చేశారు. అంటే అసలు విషయాన్ని పక్కదారి పట్టించడానికి అమిత్ షా ప్రయత్నం చేస్తే అమిత్ షాకి అండగా మోదీ వచ్చినట్టుగా ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా ఉద్దేశపూర్వకంగానే ఏదో యథాలాపకంగా అంబేద్కర్ గురించి ఆ కేంద్ర హోంశాఖ మంత్రి ఏదో తేలిగ్గా మాట్లాడినటువంటి మాటలన్నీ యథాలాపకంగా వచ్చినవి కాదు. ఆయన ఉద్దేశపూర్వకంగానే లక్ష్యపూరితంగానే ఆయన ఇలాంటి కామెంట్ చేశారు. అంబేద్కర్ అంబేద్కర్ అంటారు, ఆయన మీకు ఫ్యాషన్ అయిపోయింది అన్నట్టుగా మాట్లాడినటువంటి తీరు మీద ఆయన యొక్క ఉద్దేశం చాలా క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టుగా ఈరోజు విపక్షాలన్నీ కూడా మాట్లాడుతున్నాయి. అంబేద్కర్ వ్యాఖ్యలను నిరసిస్తూ ప్రతిపక్షాల ఆందోళన, మంత్రి పదవి నుంచి తొలగించాలి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మల్లికార్జున్ ఖర్గే ఆ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డిమాండ్ చేశారు. అంబేద్కర్ను అవమానిస్తే దేశం సహించదు అంటూ రాహుల్ గాంధీ కామెంట్ చేశారు. ఇక ఇతర పార్టీలన్నీ కూడా, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా నిన్న పెద్ద స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పార్లమెంటు దగ్గర అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు నిరసనగా తెలియజేస్తున్నటువంటి ఫోటోని ప్రజాశక్తి పత్రిక ఈరోజు ప్రధానంగా చేసింది. ఇప్పటికైనా అమిత్ షా లాంటి వాళ్ళు తమ స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాలి.
ఒకవైపు భారత రాజ్యాంగం గురించి, రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా పార్లమెంట్లో ప్రత్యేక చర్చ చేశారు. మరి ఆ భారత రాజ్యాంగం రూపకర్త ఎవరు? ఆ భారత రాజ్యాంగం రూపొందించడంలో కీలక భూమిక ఎవరిది? అసలు భారతదేశ రాజ్యాంగంలో ఇన్నేళ్లుగా ఈ వ్యవస్థ, భారతీయ వ్యవస్థ ఇంత పటిష్టంగా నిలబడడానికి కారకులు ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం కారణంగానే కదా ఇంతవరకు భారతదేశంలో ఈ స్థాయిలో వ్యవస్థ నిలబడడానికి కారణం. మన భారతదేశం పాటే స్వతంత్రం పక్క సాధించినటువంటి పక్కనే ఉన్న పాకిస్తాన్ ఏమైంది? భారతదేశం అండతో స్వతంత్రం సాధించినటువంటి బంగ్లాదేశ్ ఏమైంది? మన సమీప దేశాలన్నీ ఒక్కొక్కటిగా అనేక కారణాలతో విచ్ఛిన్నమైపోతుంటే, రకరకాలుగా చిన్నాభిన్నం అవుతుంటే, భారతదేశంలో మాత్రం అన్ని రకాలుగాను వ్యవస్థలు పరిరక్షించబడ్డానికి, భారతదేశంలో ఇంకా వ్యవస్థ పరిరక్షిస్తూ అనేక రకాలుగా ప్రజలకి ప్రజాస్వామ్యం మీద, ఇతర అనేక వ్యవస్థల మీద విశ్వాసం కొనసాగుతూ ఉండడానికి కారకుడైనటువంటి అంబేద్కర్ మీద ఆ రీతిలో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి. ఆయన మాటలు ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆర్ఎస్ఎస్కి, బీజేపీకి అంబేద్కర్ అంటే గిట్టకపోవచ్చు, అంబేద్కర్ రాజ్యాంగం మీద వారికి పూర్తిగా విశ్వాసం లేకపోవచ్చు, కానీ వాళ్ళకి ఈరోజు ఆ పదవుల్లో ఉన్నారంటే, మోదీ అయినా అమిత్ షా అయినా ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నారంటే అందుకు కారణం అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగమే. అంబేద్కర్ రాజ్యాంగం లేకపోతే భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ ఏంది? ఎన్నికల ద్వారా ఎన్నికయ్యిందో అందరికీ అవకాశం ఎక్కడ? అలాంటి ఒక గుజరాత్లోని మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు భారతదేశాన్ని ఏలేటువంటి అవకాశం వీళ్ళకి ఎక్కడొస్తుంది? ఇవన్నీ ఆ భారత రాజ్యాంగం ద్వారా వచ్చి ఆ రాజ్యాంగానికి రూపకల్పనలో మూల పురుషుడిగా ఉన్నటువంటిది అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ పేరును పలుమార్లు ప్రస్తావిస్తే తప్పేంది? అంబేద్కర్ గురించి మా మాట్లాడడంలో నేరమేంది? అయినా సరే అమిత్ షా దాన్ని ఎగతాళి చేసినట్టుగా మాట్లాడి నిన్న అంబేద్కర్ని కించపరిచేలా పార్లమెంట్ సాక్షిగా చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆయన పునఃసమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆయన విత్డ్రా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆయన క్షమాపణ కూడా చెప్పాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఆయన ఒక అడుగు వెనక్కేయడమే ఆయనకి, దేశానికి, అందరికీ శ్రేయస్కరం. ఇలాంటి విద్వేషాలు ఇప్పటికే దేశంలో మతాల పేరుతో అనేక రకాలుగా విభేదాలు, విద్వేషాలు, విభజనలు అన్నీ సృష్టించే ప్రయత్నం యథాలాపంగా యథేచ్ఛగా సాగుతోంది. మతాలు ఈ ముస్లింలకు వ్యతిరేకంగా మెజార్టీ మతస్థుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఇష్టారాజ్యంగా సాగుతుంది. ఇప్పుడు అదే క్రమంలో మళ్ళీ కులాల మధ్య కూడా చిచ్చు పెట్టి కులాల వారీగా మళ్ళీ సొసైటీని విభజించాలని ఆలోచన చేసినట్టుగా ఈ దానిలోనే ఈ ప్రయత్నంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటివన్నీ శ్రేయస్కరం కాదు కాబట్టి కేంద్ర హోంశాఖ మంత్రి మరి ఆలోచన చేయడం మంచిది.